Hi అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మునక్కాయ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది, ఈ స్టైల్లో చేయండి. ఫస్ట్ అయితే నేను మునక్కాయ టమాటా కోసం ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఉల్లిగడ్డ వచ్చేసి ఈ స్టైల్లో కట్ చేయండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అంత సన్నగా కట్ చేయండి. ఒకవేళ ఉల్లిగడ్డ వద్దనుకున్న వారు కూడా దీన్ని స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. టేస్ట్కి అయితే ఎలాంటి డోకా ఉండదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. తర్వాత వచ్చేసి నేను ఒక పావు కేజీ మునక్కాయలు తీసుకొని హాఫ్ కేజీ వరకు టొమాటో తీసుకున్నానండి. టొమాటో కూడా సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా లావుగా కట్ చేసేయండి. ఇంకొక విషయం, టొమాటో చాలా రెడ్గా ఉండే టొమాటోలు తీసుకోండి. దీనికి కచ్చ టొమాటోలు అయితే అస్సలు సెట్ కావు. ఇలా కట్ చేసేయండి. కొంచెం లావు ఉండేలా చూసుకోండి. టొమాటో అనేది ఎంత ఎర్రగా ఉంటే కూర అంత బాగా వస్తుంది మునక్కాయ టొమాటో అనేది. ఆ తర్వాత వచ్చేసి మునక్కాయలు కూడా మరీ పొడుగ్గా కట్ చేయాల్సిన అవసరం లేదండి, చిన్నగా కట్ చేసేయండి. ఎందుకంటే పొడుగ్గా కట్ చేస్తే సాల్ట్ అనేది పట్టదండి. అందుకే కాస్త చిన్నగా కట్ చేస్తే సాల్ట్ అనేది మునక్కాయకు మంచిగా సాల్ట్ బట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పై తొడిమ మాత్రం నీట్గా తీసేసి ఇలా కట్ చేసేయండి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఎలా చేయాలో కొంచెం ఆయిల్ పోసేసి దాంట్లో కాస్త ఎండుమిర్చి, శనగపప్పు అండి. శనగపప్పు అనేది 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. శనగపప్పు వల్ల టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. తాలింపు ఇంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఒక కరివేపాకు ఒకటేస్తే సరిపోతుంది. తర్వాత ఉల్లిగడ్డ అండి, మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ. ఉల్లిపాయ అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఉల్లిగడ్డ కూడా కాస్త కలర్ మారే వరకు ఇలా ఉంచండి. కాస్త కొంచెం కలర్ మారండి, ఉల్లిగడ్డ మగ్గాలి, కాస్త ఆయిల్లో మగ్గాలి. ఆ తర్వాత కరివేపాకు వేసేసి, కొంతమంది డౌట్ ఏంటంటే మునక్కాయ ముందు వేయాలా టమాటా ముందు వేయాలా అనేది కొంచెం డౌట్ ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్దండి. ఇప్పుడు మునక్కాయలు వేసేసి, మునక్కాయలు కాస్త ఆయిల్లో మగ్గాలండి, ఉడకకూడదు. ఆయిల్ లైట్గా మగ్గాలి. అంటే ఒక 5 నిమిషాల వరకు ఇలా లైట్గా అడుగు పట్టకుండా వేయించండి. గ్యాస్ మాత్రం కాస్త స్లోగా పెట్టి చేయండి, ఫాస్ట్ మాత్రం పెట్టరాదు. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ ఛానల్ అనేది ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి. మీరు ఏదైనా లైఫ్లో ఫుడ్ బిజినెస్ పెట్టుకోవాలన్నా, ఏదైనా సరే కానీ ఇంట్లో హోమ్ మేడ్ రెస్టారెంట్ స్టైల్లో నేర్చుకోవాలన్నా, హోటల్ స్టైల్లో నేర్చుకోవాలన్నా, అలాగే హోమ్ ఫుడ్స్ ఏది కావాలన్నా కూడా ఈ ఛానల్లో అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అందుకే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే మర్చిపోవద్దండి. చూడండి, ఇప్పుడైతే మగ్గిపోతున్నాయి. లైట్గా మగ్గాలండి, ఎక్కువ కూడా మగ్గాల్సిన అవసరం లేదు. లైట్గా మగ్గితే సరిపోతుంది. కాస్త ఆ పచ్చి అనేది పోవాలి మనకు. ఆ తర్వాత వచ్చేసి టమాటా వేసుకోవాలి.
టమాటా మొత్తం వేసుకున్న తర్వాత టమాటా కూడా మగ్గాలండి, బాగా మగ్గిపోవాలి టమాటా కూడా. ఆ తర్వాత దీంట్లో మసాలాలు వేయాలి తప్ప ఫస్ట్ అయితే తొందరపడి ఏ మసాలా కూడా వేయకూడదండి. నేను అందుకే మీకు పిన్ టు పిన్ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తానండి. రుచి అయితే ఏం తేడా ఉండదండి, పైగా హెల్తీ ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వీడియోలో 1 నిమిషం 2 నిమిషాలు లేట్ ఉంటాయని, కానీ పర్ఫెక్ట్గా మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. ఒకసారి చూస్తే ఈజీగా సింపుల్గా చేసుకుంటారు. చూడండి, కొంచెం టమాటా మగ్గినట్టు తెలిసిపోతుంది కదా. టమాటా అయితే మగ్గిపోవాలండి బాగా. గ్యాస్ మాత్రం ఎక్కువ పెట్టొద్దండి టమాటా వేస్తే. గ్యాస్ కాస్త స్లోగానే పెట్టి 10 నిమిషాలు టైం అయితే మా అంటే కూరకు కానీ ఎక్కువ ఏం టైం కూడా పట్టదు, ఈజీగా అయిపోతుందండి. దీంట్లో ఫస్ట్ వచ్చేసి మనం దొడ్డు సాల్ట్ వేసేయాలండి. దొడ్డు సాల్ట్ వేయడం వల్ల ప్లస్ ఏంటంటే, ఫస్ట్ ఇది ఎందుకు వేస్తున్నామంటే ఆ మునక్కాయకు అనేది మంచి సాల్ట్ పడుతుందండి. అందుకే ఫస్ట్ దొడ్డు సాల్ట్ వేయాలి. కాస్త టమాటా మగ్గిన తర్వాత వేయాలి అది కూడా. దానివల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, మునక్కాయ కర్రీ అనేది. ఆ తర్వాత వచ్చేసి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వచ్చేసి 5 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ మగ్గే వరకు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ పసుపు, అంటే టేబుల్ స్పూన్ కొంచెం తగ్గియండి పసుపు, మరీ నిండుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఒక ముప్పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. చాలా సింపుల్ అండి, పెద్దగా ఏముండదు. కానీ కాకపోతే మనం ఒకటి తర్వాత ఒకటి ఏది వేయాలో తెలుసుకుంటే మంచి బెనిఫిట్ అండి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గే వరకు కాస్త కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయింది కదా, 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. మెయిన్గా అడుగు పట్టకుండా చూసుకోవాలండి. అడుగు పడితే కూర అనేది వేస్టేజ్ అయిపోతుంది, టేస్ట్ రాదు. ఆ తర్వాత వచ్చేసి కారం వేసుకోవాలండి. కారం వచ్చేసి ఒక స్పూన్నర వరకు వేసుకున్నాను నేను. కారం వచ్చేసి స్పూన్నర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ధనియాల పొడి కొనుక్కొచ్చింది కాకుండా మన ఇంట్లో పట్టుకుంది అయితే ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు కర్రీ చూస్తేనే అర్థమైపోతున్నాలే కర్రీ ఎంత బాగా కుదిరిందో. కొన్ని కర్రీలు చూస్తేనే అర్థమైపోతుందండి. ఆ తర్వాత వచ్చేసి లైట్గా వాటర్ పోయాలండి, ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. లైట్గా టచ్ చేయాలి అంతే. ఏదైనా మునక్కాయ ఏదైనా ఉడకపోతే మాత్రం ఈ చిన్న వాటర్ వల్ల మంచిగా ఉడికిపోతుంది. కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది అంతే.
అంతేనండి, ఒక 2-3 నిమిషాలుండి దించితే సరిపోతుందండి. చూడండి, ఎంతో రుచికరమైన మునక్కాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా చాలా thank you అండి ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు.